Crucifixion, యేసుక్రీస్తు మరియు సిలువ. ఇది మనకి మైండ్లోకి రాగానే అందరికీ ఏమని ఆలోచన వస్తుంది? అందరూ ఏమని మనం దీని గురించి ఆలోచిస్తాం? వేలాడుతున్న యేసుక్రీస్తు సిలువ మీద ఆయనకున్న మేకులు, ఆయనకున్న ముళ్ళ కిరీటం, ఆయనని అప్పుడే కొరడాలతో కొట్టిన దెబ్బలు, బల్లెంతో పొడిచిన పోటు, కారుతున్న రక్తం, యేసుక్రీస్తు పిక్చరైజేషన్ మనకి క్లియర్గా కనబడుతూ ఉంటుంది. అంటే యేసుక్రీస్తు సిలువ గురించి చూసినప్పుడు మనకి మోర్ అబ్జర్వేషన్ ఏమొస్తుంది మైండ్లోకి? మీరు ఆలోచించండి మీ మైండ్లో. ఇది చాలా సాతాను మనల్ని ఒక విషయం దగ్గర ట్రాప్ చేసేసి వేరే దగ్గరికి వెళ్ళాల్సిన మన మైండ్ ఒక దగ్గర ఉండి అక్కడ ఆగిపోయేలా చేస్తుంది. సో ఇప్పుడు అక్కడి నుంచి బయటపడి యేసుక్రీస్తు మీద అండర్స్టాండింగ్స్ అన్నీ మార్చిపోతున్న సమయం. సో లాస్ట్ వరకు వినండి. మనకి యేసుక్రీస్తు సిలువ గుర్తురాగానే మనకు తెలియకుండానే మనం యేసుక్రీస్తు మీద జాలి పడతాం. ఎందుకంటే ఆయన త్యాగాన్ని, ఆయన పడ్డ శ్రమని, ఆయన మోసిన సిలువని, ఆయన చేసిన ప్రతి పనిని సిలువ అప్పుడు మనకి ఏ విధంగా పోర్ట్రేట్ చేయబడిందంటే మన హృదయం లోపల తెలియకుండానే ఒక సింపతి క్రియేట్ చేసేలాగా పోర్ట్రేట్ చేయబడింది. ఆయన్ని చూసి మనం జాలిపడి మనం ఏడుస్తాం. నాకు అర్థం కాని విషయం ఏంటంటే, దేవుడు మనుషులందరినీ చూసి జాలిపడి ఆయన కిందకు వచ్చి తన ప్రాణాన్ని సాక్రిఫైస్ చేస్తే మరలా మనం తిరిగి జాలిపడ్డం అంటే it's a big trap, it's a very big trap. ఇక్కడ ఇంకొక విషయాన్ని మీకు నేను గుర్తు చేయాలనుకుంటున్నాను. జనరల్గా ఒక మనిషి మరణాన్ని అంత దారుణమైన చావు లేదు అన్నట్టు పోర్ట్రేట్ మనకి చాలా ఇదిగా చేశారు. సో దాని నుండి మనకి ఒక రకమైన భావం క్రియేట్ అయ్యింది. ఒక బోల్డ్ స్టేట్మెంట్ ఇస్తున్నాను. యేసుక్రీస్తు కన్నా బ్రూటల్గా చనిపోయిన మనుషులు ఈ భూమి మీద టిల్ డేట్ ఇప్పటికీ చాలామంది ఉన్నారు. అలాగైతే మనం వాళ్ళందరి చావుని చూసి కూడా జాలిపడాలి కదా.
అంతెందుకు, యేసుక్రీస్తును అనుసరించిన శిష్యులు కూడా most of them they have murdered brutally, very very brutally, చాలా దారుణంగా చంపబడ్డారు. మరి మనం వాళ్ళ మరణాన్ని కూడా తీసుకొని, వాళ్ళ డెత్ని కూడా తీసుకొని మనం సింపతి చూపించాలి కదా. అంటే ఎందుకు ఈ మాట నేను మీతో కంపేర్ చేస్తున్నానంటే, యేసుక్రీస్తు మన నుంచి కోరుకుంటుంది సింపతి కాదు. మీకు ఒక విషయం బలంగా గుర్తు రావాల్సింది ఏంటంటే, ఆయన అట్లాగా చనిపోవడానికి, అట్లాగా ఆయన చనిపోవడానికే ఈ భూమి మీదకి వచ్చారు. It's a designed pre planned death. It's a designed pre planned death. ఇది మన మైండ్లో చాలా స్ట్రాంగ్గా ఉండాలి. ఆయన జన్మించిందే చావడానికి. ఇప్పుడు ఆయన మాత్రమే ఎందుకు చనిపోయి మనలందరినీ రక్షించాల్సిన అవసరం ఏంటి? లేదా ఆయన వల్లనే మనకి రక్షణ ఎలా కలుగుతుంది? సో ఆయన మన పాపాలు తీసుకున్నారని ఎవిడెన్స్ ఏంటి? Why not others? ఇప్పుడు దాకా మీరు చూస్తే నేను దేవుడు అని చెప్పుకుంటున్న ఏ పర్సన్ కూడా ఇట్లాగే సాక్రిఫైస్ చేసినట్టు ఎక్కడ దాఖలు లేవు, ఎక్కడ లేఖనాల్లో రాయబడలేదు, ఏ గ్రంథాల్లో కూడా, ఇతర మతాల్లో కూడా, ఇతర విశ్వాసాల్లో కూడా ఇట్లాగా రాయబడలేదు. నేను దేవుడు అని చెప్పుకుంటున్న యేసుక్రీస్తు మాత్రమే తను పుట్టక ముందే పాత నిబంధనలో చాలామంది ప్రవక్తల చేత తన గురించి ముందుగానే రాయించుకున్నారు. It's a very pre planned death. అందుకే నేను చెప్తున్నా, it's a pre planned death. So ఆయన పుట్టిందే చావడానికి. భయంకరమైన చావులు చాలామంది చచ్చారు, అయినప్పటికీ వాళ్ళు మన గురించి చావలేదు. శిష్యులు అంత బ్రూటల్లీ చచ్చినప్పటికీ కూడా వాళ్ళు యేసుక్రీస్తు గురించి ప్రకటించబడ్డారు కాబట్టి, యేసుక్రీస్తు మాత్రమే దేవుడు అని చెప్పారు కాబట్టి, ఆయన రిజరక్షన్ గురించి మాట్లాడారు కాబట్టి జనాలు వాళ్ళని చంపారు. But yet they are accepted their death. అంత బ్రూటల్లీ చచ్చిన ఏ పర్సన్ కూడా నేను దేవుణ్ణి కాబట్టి నేను చేస్తానని ఏ శిష్యులు కూడా చెప్పలేదు. యేసుక్రీస్తు మాత్రమే దేవుడు అని కూడా వాళ్ళే చెప్పారు. ఇక్కడ ఒక ఎగ్జాంపుల్ ఇస్తాను నేను. ఎగ్జాంపుల్ ఇచ్చే ముందు ఒక క్వశ్చన్. ఇప్పుడు నా పాపం కోసం నేను కూడా సిలువెక్కుతా, నేను కూడా యేసుక్రీస్తు చేసిన వాటిని నేను చేస్తాను. సో ఇప్పుడు నా పాపానికి నేను రిడెంప్షన్ ఇచ్చుకున్నట్టు అవుతుంది కదా అని అంటే, ఇప్పుడు నేను చేసిన తప్పుకి నేనే దాన్ని క్లియర్ చేసుకుంటాను. మీకు అర్థమైంది అనుకుంటా నా క్వశ్చన్. ఇప్పుడు నేను కూడా సేమ్ యేసుక్రీస్తులాగా ఆయన 3 గంటలకో 4 గంటలకో మనం బాగా పోర్ట్రేట్ చేయబడ్డాం. ఎందుకు నేను పాయింట్ చెప్తున్నానంటే, ఆయన మండుటి ఎండలోని సిలువెక్కి కొండ మీదకి వెళ్తా ఉన్నారు, ముళ్ళ కిరీటం పెట్టారు, ఆ ఒక కొరడాకి ఒక ముళ్ళు లాంటివి పెట్టి అవి కొడతా ఉంటే చర్మం తోలు ఊడొస్తూ ఉంది. ఇట్లాంటివన్నీ మనకి వేరే డీటెయిల్గా చూపించారు. యేసుక్రీస్తు ఏ విధమైన అయితే అట్లాగా చావుగుండా పోయారో సేమ్ చావుగుండా నేను పోతాను. సో నా పాపానికి విడుదల నేనే ఇచ్చుకుంటాను. సో why not why, ఎందుకు నా దానికి నేను ఇవ్వకూడదు అన్న క్వశ్చన్ కూడా వస్తే, let me tell one example. ఇప్పుడు ఒక ప్రిన్సిపల్ ఒక స్కూల్లోని ఒక పిల్లాడు తప్పు చేస్తే ఆ పిల్లాడిని పిలిచి వాడు చేసిన తప్పు, I mean వాడి స్టేజ్కి చేసిన మిస్టేక్ ఉంటే వాడిని మందలించి వాడికి శ్రద్ధ చెప్పి వాడికి క్రమశిక్షణ నేర్పించి వాడిని మరలా తిరిగి క్లాసుకి పంపిస్తారు. ఇప్పుడు అదే వ్యక్తి వాడికి మించి తప్పు చేస్తే వాడిని పిలిచి, నేను నీతో మాట్లాడేది ఇంకా లేదు, నీతో చెప్పేది లేదు, నువ్వు నీ స్థాయికి మించి చేసావు కాబట్టి నేను నీతో మాట్లాడను, నిన్ను కన్నవారు ఎవరైతే ఉన్నారో నీ పేరెంట్స్ని తీసుకొనిరా, నేను వాళ్ళతో మాట్లాడతా. ఈ సందర్భాలు అందరి జీవితాలు ఎదురై ఉంటాయి, కాలేజీలో కానీ స్కూల్లో కానీ మన చదువుకున్న ట్యూషన్స్లో కానీ ఇట్లాంటి పరిస్థితుల్లోనే. అంటే ఇప్పుడు అక్కడ ఏమర్థం అవుతుందంటే, పిల్లోడు చేసిన ఆ తప్పు ఆ పనిష్మెంట్ ఇచ్చే స్థాయి మితి మీరిపోయాడు, ఆ లిమిట్ చాలా దాటిపోయింది. కాబట్టి ఆ ప్రిన్సిపల్కి ఆ టీచర్కి వాళ్ళ పేరెంట్స్తో పనిపడింది. నిన్ను ఎవరైతే కన్నారో let them come, నేను వాళ్ళతో మాట్లాడతా. నీ కన్నవారు ఎవరైతే ఉన్నారో నేను వాళ్ళతో మాట్లాడతా. ఎందుకంటే నీ స్థాయికి మించి నీవు ఆ ఒక్క తప్పు నువ్వు చేసావు, నీ స్థాయికి మించిపోయింది నీ తప్పు, కాబట్టి ఆ తప్పు గురించి నీతో మాట్లాడడానికి అవకాశం లేదు. నేను నీ కన్నవారితో మాత్రం మాట్లాడాలి. నీ కన్నవారు వచ్చి నాకు అక్కడ ఇట్లాగా పలానాది అని నాకు వాళ్ళు జస్టిఫికేషన్ ఇస్తే ఇక్కడ నేను నిన్ను ఫ్రీ చేస్తా అని ఏదైతే మనం మన చైల్డ్హుడ్లోని మనం ఫేస్ చేసామో the same thing. ఇప్పుడు నా తప్పుకి నేను వెళ్ళి సిలువ వేసుకుంటా, నా తప్పుకి నేను పరిహారం నేను తీసుకుంటా, నా తప్పుకి నేను ఒక మంచి పని చేసి నేను నా పాపాలని కడిగేసుకుంటా, నా తప్పుకి 100 మందికి భోజనం పెట్టి నా తప్పుకి నేను పలానా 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 చేసి నా పాపాలన్నీ కడుక్కుంటానంటే it's never. అది పెద్ద అబద్ధం, అది ఖచ్చితంగా అవ్వదు. ఎందుకంటే మానవుడు వాడి లిమిట్కి మించి అది ఎప్పుడో క్రాస్ అయిపోయింది. కాబట్టి ఇప్పుడు ఆ లాక్ ఏం కావాలంటే నీ కన్నవారు కావాలి, నీ బ్లడ్ రిలేషన్ కావాలి.
నిన్ను ఎవరైతే కన్నారో ఆ వ్యక్తి కావాలి. ఈ విషయం యేసుక్రీస్తుకు తెలుసు కాబట్టి, మనం అడగక ముందే ఆయనకు తెలుసు కాబట్టి, మన కన్నది ఆయనే కాబట్టి, మన పుట్టుక అక్కడి నుంచే వచ్చింది కాబట్టి, ఆయనే మన ద్వారా వచ్చి, ఆయనే మన తరపున వచ్చి భూమి మీదకి ఆ పనిష్మెంట్ తను తీసుకొని మనకి ఫ్రీడమ్ ఇచ్చారు. ఇప్పుడు మన తండ్రి పొజిషన్లో ఆయన వచ్చి, మన కన్నవారి పొజిషన్లో ఆయన వచ్చినప్పుడు మనం తిరిగి ఆయన మీద జాలి పడితే ఎంతవరకు కరెక్ట్? మీకు అర్థమవుతుంది అనుకుంటాను ఆ పాయింట్. మనం తిరిగి అతని మీద జాలి పడితే ఎంతవరకు కరెక్ట్? ఇప్పుడు దాని నుంచి మనమే అర్థం చేసుకోవాలి. పిల్లోడు మైండ్ సెట్ ఎట్లా ఉంటుంది? నా తండ్రి నేను చేసిన దానికి బదులుగా వచ్చి ఆ టీచర్ తిట్టినా పడ్డారు, ఎన్ని మాటలన్నా పడ్డారు, మా డాడీ ఎంత పెద్ద ఆఫీసర్ అవ్వని, మా ఫాదర్ ఎంత పెద్ద ఉద్యోగస్తుడు అవ్వని, మా ఫాదర్ ఎంత పెద్ద బిజినెస్ మ్యాన్ అవ్వని, మా ఫాదర్ ఎంత పెద్ద పొజిషన్లో ఉండనే, కానీ ఆ టీచరు ఎన్ని మాటలన్నా ఆయన కామ్గా పడ్డారు, ఎందుకంటే నా కోసం. ఆ టీచర్ ఎన్ని తిట్టినా పడ్డారు మా ఫాదర్, ఎందుకంటే నా కోసం. అక్కడ వాళ్ళు తుమ్మని దగ్గనే ముఖం మీద ఉమ్మువైనే నా మీద ప్రేమ ఉంది కాబట్టి, ఆ రెస్పాన్సిబిలిటీ ఆయనదే కాబట్టి అన్నీ తీసుకొని అక్కడ నన్ను ఫ్రీ చేశారు మా ఫాదర్. అక్కడ ఫాదర్ మీద రావాల్సిన అండర్స్టాండింగ్ అది తిరిగి చూపించే జాలి కాదు. Because it is his responsibility. అది ఆయన బాధ్యత, అది ఆయన బాధ్యత. సో కాబట్టి నాకు అందుకే అనిపిస్తుంది, పిలువబడుతున్న చెప్పుకుంటున్న ఏ దేవుడు కూడా ఇట్లాంటి పని చేయలేదు. వాళ్ళు వేరే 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 ఏవో చేసుకొని మేము దేవుడు అని చెప్పుకున్నారేమో కానీ యేసుక్రీస్తు మరలా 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 నేనే నిన్ను కన్నది, నేనే సృష్టించింది, ప్రతి మానవాళి సృష్టించబడింది నా ద్వారానే. అందుకే దేవుడు మరలా మరలా ఏం మాట్లాడతాడు అంటే, నువ్వు తల్లి గర్భంలో రూపింపక ముందే నేను నిన్ను ఎరిగి ఉన్నాను. ఇంకా డెప్త్గా మాట్లాడితే జగత్ పునాదులు వేయకబడక ముందే I know you. వీటన్నిటికీ ప్రాపర్ జస్టిఫికేషన్ నాకు యేసుక్రీస్తులోనే కనిపించింది. సిలువ మీద యేసుక్రీస్తు కనిపిస్తే మనకు గుర్తు రావాల్సింది, నా మీద ఎంత ప్రేమ ఉంటే నేను చేసిన ప్రతి పనిష్మెంట్ని నీవు తీసుకున్నావు, నీవు తీసుకున్నావు. అందుకే ఇక్కడ మనం క్లియర్గా చూడొచ్చు, పాల్ తన ఎక్స్పీరియన్స్లోని క్రైస్ట్ అండ్ క్రాస్ గురించి ఏం చెప్తారంటే, 1 Corinthians chapter 2 1, 2, 3 verses చూస్తే అక్కడ ఎలా ఉంటుందంటే, when I want to speak something on the stage about the Christ, I forget everything, I forgot everything except Christ and the cross.
Except Christ and the cross, ఈ రెండు తప్ప నాకు ఏమీ గుర్తుండవు, because అది మాత్రమే నిజం కాబట్టి. అండ్ అసలు యేసుక్రీస్తు సిలువ మీద ఏం చేశారు అని అంటే 1 Corinthians chapter 2 8, 9, 10 ఈ వెర్సెస్ మనం చూస్తే, none of the rulers of this world understood this wisdom. If they had understood it, they would not have killed our great and glorious Lord on a cross. But as the scripture says, no one has ever seen, no one has ever heard, no one has ever imagined what God has prepared for those who love Him. But God has shown us these things through the Spirit. Yes, I am telling again, the Spirit is able to find out everything, even the deep secret of God. What a fantastic scriptures. ఇక్కడ చూస్తే యేసుక్రీస్తు ఎందుకు అసలు భూమి మీదకి వచ్చారన్న విషయం ఈ ప్రపంచానికి అర్థమైతే యేసుక్రీస్తుని పువ్వులో పెట్టుకుని చూసుకునేటోళ్ళు. ఇక్కడ చెప్తుంది అదే, వాళ్ళు ఇట్లా అధికారాన్ని ఈయన ఇవ్వడానికి సెలువెక్కుతున్నారన్న విషయం వీళ్ళకి తెలిస్తే యేసుక్రీస్తుని పువ్వుల్లో పెట్టుకుని చూసుకునేటోళ్ళు. సిలువ కాదు కదా, ఆయన్ని వట్టి నేల మీద కూడా నడిచేలా చేసేవాళ్ళు కాదు. ఈ విషయము వాళ్ళు గ్రహింపలేదు, అసలు వారికి తెలియదు కాబట్టే. ఇది మరలా మనం జాన్ చాప్టర్ 3లో చూడొచ్చు. నికోదిమస్కి యేసుక్రీస్తుకి మధ్యలోని యేసుక్రీస్తు నికోదిమస్కి ఆయన మరలా జన్మించిన గురించి మాట్లాడుతూ ఉంటారు, సాల్వేషన్ గురించి మాట్లాడుతూ ఉంటారు. మాట్లాడినప్పుడు ఈవెన్ ఆ జూయిష్ లీడర్ ఎవరైతే ఉన్నారో నికోదిమస్ కూడా ఆ విషయం తెలీదు. మరలా జన్మించడం అంటే ఏంటి, మళ్ళీ నా తల్లి గర్భంలోకి వెళ్ళి మరలా పుట్టాలా అని ఎట్లా అడుగుతున్నప్పుడు, నువ్వు ఒక జూయిష్ వాళ్ళందరికీ బోధించే ఒక టీచర్గా ఉన్నావు, నీకే విషయం తెలీదా అండ్ క్వశ్చన్లో మనం చాలా విషయాలు గమనించవచ్చు. ఒక టీచర్కే తెలియకపోతే కింద వింటున్న స్టూడెంట్లకి ఎట్లా తెలుస్తుంది? బోధిస్తున్న బోధకుడికే తెలియకపోతే వింటున్న జనాంగానికి ఎట్లా తెలుస్తుంది? సో కాబట్టి ఏంటంటే యేసుక్రీస్తు సిలువలోని ఏం చేయబోతున్నాడో, ఏమి తిరిగి జనానికి ఇవ్వబోతున్నాడో, అసలు గట్టిగా మాట్లాడితే మనుషులు ఏం కోల్పోయారో కూడా మనిషికి తెలియదు. అందుకే యేసుక్రీస్తు మాట్లాడాడు, నశించిన దాన్ని వెదకి రక్షించుటకు మనుష్య కుమారుడు వచ్చినట్టు రాయబడి ఉంటుంది లూకా చాప్టర్లో. నశించిన దాన్ని వెదకాల్సిన అవసరం ఏముంది? ఇక్కడ దేవుడు ఏం చెప్తున్నాడంటే ఏం పోగొట్టుకున్నామో కూడా మనకు తెలియదు కాబట్టే ఆయనే వచ్చి వెతికి నీ దగ్గర పలానాది ఉండాలి, అది నువ్వు పోగొట్టుకున్నావు విషయం కూడా నీకు తెలియదు అని మనకి చెప్పి మరీ ఆయన మనకిస్తున్నాడు. అదే రక్షణ, పరిశుద్ధాత్మ చేత ఇవ్వబడ్డ రక్షణ, అదే మారు మనసు.
అదే యేసుక్రీస్తుతోటి ఆత్మదేవుడితోటి ఉండే సంబంధం. మీకు అర్థమైంది అనుకుంటా నా పాయింట్. ఎవ్వరు వినంది, ఎవ్వరు చూడంది, ఎవ్వరు ఇమాజిన్ చేయలేంది యేసుక్రీస్తు సిలువ మీద చేశారు. అసలు ఎవ్వరికీ తెలియదు. అది ఎట్లా తెలుస్తుందంటే, but God has shown us these things through the Spirit. Yes, the Spirit is able to find out everything, even the deep secrets of God. Only ఆత్మచేత మాత్రమే మనకు ఆ విషయాలు తెలుస్తాయి. ఎప్పుడైతే పరిశుద్ధాత్మ చేత రక్షించబడతామో దేవుడు వద్దన్నా కూడా ఈ విషయాన్ని మనకు తెలిసేలా చేస్తాడు. సిలువ మీద ఏం జరిగింది, అసలు ఆయన సిలువ ఎందుకు ఎక్కాల్సి వచ్చింది, సిలువ మీద ఏం తయారు చేయబడింది, నాకు ఏం ఇవ్వబడింది, నా రూట్స్ ఏంటి, నేను యేసుక్రీస్తుతో నా రిలేషన్షిప్ ఏంటి, అసలు దేవుడు ఎవరు. యేసుక్రీస్తు చాలామందికి ఫ్లెష్లో పరిచయం, but God is original form ఏంటంటే గాడ్ is the spirit. యేసుక్రీస్తు గాడ్, ఆ దేవుడు ఆత్మ, ఆత్మలో పరిచయం అవుతాడు దేవుడు. నీకు నాకు కనిపించే యేసుక్రీస్తు నిజమైన దేవుడు కాదు. Sorry to say like this. Yesukristu more than a flesh. ఆయన ఒరిజినల్ ఫార్మేషన్ ఏంటంటే స్పిరిట్. మనం ఎప్పుడు ఆత్మగా మార్చబడి ఆ ఆత్మదేవుడితో మనం ఆయన చూస్తామో that is what real salvation. నీకు కనిపిస్తున్న శరీరంలోని, అందుకే పేతురుని చాలాసార్లు మనుషులందరితో మాట్లాడినప్పుడు యేసుక్రీస్తు తన గురించిన ఆ పరలోకపు రాజ్యం గురించి కానీ తండ్రి చిత్తం గురించి కానీ మాట్లాడుతున్నప్పుడు మనిషి రూపంలో ఉన్న జనాలకి ఆ మాటలేమి అర్థమయ్యేవి కాదు. ఎందుకంటే ఆయన స్పిరిచువల్ ఫామ్లో నుంచి ఆయన మర్మాలు చెప్తున్నప్పుడు ఈ ఫ్లెష్ ఫామ్లో ఉన్న హ్యూమన్ కైండ్కి అవేమీ అర్థం కావు. యేసుక్రీస్తు తన రిజరక్షన్ గురించి పలుమార్లు చెప్తూనే ఉన్నాడు శిష్యులకి, బట్ వాళ్ళకి అది అసలు అర్థమయ్యేదే కాదు. మీకు అర్థమైంది అనుకుంటా నా పాయింట్. యేసుక్రీస్తుని చాలామంది ఫ్లెష్లోనే చూసి ఫ్లెష్లో స్టక్ అయిపోయారు. అందుకే సింపతి క్రియేట్ అవుతుంది. దేవుడు ఒరిజినల్ ఫామ్ ఏంటంటే స్పిరిట్. ఆ స్పిరిట్ని అర్థం అవ్వాలని యేసుక్రీస్తు తన పరిశుద్ధాత్మని మనలో పెట్టి ఆ స్పిరిట్ అయిన దేవుడితోటి, ఆ స్పిరిట్ అయిన నిజమైన దేవుడితోటి కమ్యూనికేట్ అవ్వడానికి మనకి పరిశుద్ధాత్మనిచ్చారు. ఇప్పుడు మీకు అర్థమైంది అనుకుంటా యేసుక్రీస్తు సిలువ మీద ఏం చేశారు, ఏం చేయబడ్డారు. నశించిన దాన్ని వెదకి, మరలా గుర్తు చేస్తున్నా, పలానాది కోల్పోయామన్న విషయము జనాలకే తెలియదు, 100% తెలియదు. అదే ఎగ్జాంపుల్ జాన్ చాప్టర్ 3, ఆ 3 చాప్టర్ మొత్తం కూడా ఒక బోధకుడికే తెలియదు.
ఎవరైతే నికోదేమస్ ఉన్నారో తనకే తెలియదు. మనకి మన ఫ్లెష్లీ డిజైర్ కనబడుతుంది, కానీ మన ఆత్మ వేరు, మన ఆత్మ తండ్రి వేరు, మన ఒరిజినల్ ఫార్మేషన్ వేరు, మన రిలేషన్షిప్ వేరు, మన పర్పస్ వేరు. ఇవన్నీ కూడా మనిషి ఎప్పుడో మర్చిపోయాడు. కాబట్టి పలానాది పోయిందన్న విషయం కూడా మనిషికి తెలియదు. కాబట్టి ఆయన వెదకి రక్షించడానికి మనిషి కుమారుడిగా వచ్చింది. ఆమేన్. సో ఇదంతా మీకు అర్థమైందని నమ్ముచున్నాను. చిన్న ప్రార్థన చేద్దాం. Thank you so much Father, నువ్వు ఇచ్చిన అద్భుతమైన అండర్స్టాండింగ్కి వందనమయ్యా. మా అందరి హృదయాలు ఓపెన్ చేసి నువ్వు ఇచ్చిన ఈ మర్మాన్ని, ఈ యొక్క అండర్స్టాండింగ్ని, ఈ యొక్క వాక్యాన్ని, ఈ యొక్క టీచింగ్ని మా లోపల పెట్టి అది బహుగా ఫలించి, ఎందుకంటే ప్రభువా సత్యము ద్వారా మాకు విడుదల, అది మాలోని వెలిగించి నీ చిత్త ప్రకారము జీవించి నిన్ను తిరిగి ప్రేమించడానికి మాకు సహాయం చేస్తున్నందుకు నా తండ్రి అయిన యేసుక్రీస్తు నామం పేరట అడిగి వేడుకొనుచున్నాను పరమ తండ్రి, ఆమేన్.